Hello friends, welcome to Rishu Creations. Friends, ఇది రిషి ధార ప్రేమ కథ పార్ట్ త్రీ ఫ్రెండ్స్. అలాగే మొదటి నుంచి చూడాలనుకుంటే పార్ట్ వన్, పార్ట్ టూ ఛానల్లో అయితే ఉన్నాయి, చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది కదా. అలాగే నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇక కథలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక రిషి వసు మధ్య అయితే స్నేహం అయితే కుదురుతుంది. ఇక ఉన్న మూడు రోజుల్లో వాళ్ళిద్దరి మధ్య స్నేహం ఇంకా పెరుగుతుంది కథలో. ఇక నెక్స్ట్ డే కూడా రిషి వసుధారని అయితే కలుస్తాడు. వసుధార, ఈ ఊర్లో ఇంకా చూడాల్సినవి ఏమేమి ఉన్నాయో అన్నీ చూపించవా అని అంటాడు. వసుధార, అంత తొందర ఏంటండి రిషి గారు అని అడుగుతూ ఉంటే, ఎందుకంటే ఇంకా త్రీ డేస్లో మేము మళ్ళీ ఫారిన్కి వెళ్ళిపోతున్నాం, తాతయ్య గారు కోలుకున్నారు కదా అని అంటాడు. దాంతో వస్తారా, అవునా వెళ్ళిపోతున్నారా, మళ్ళీ ఎప్పుడు వస్తారు అని అడుగుతూ ఉంటే, బహుశా ఇంకా అవసరం ఉండదేమో, ఎందుకంటే మా తాతయ్య గారికి బాగాలేదని చెప్పి బిజినెస్ పనులన్నీ అక్కడ సడన్గా వదిలేసి వచ్చాం, ఇంకా ఎప్పుడు వస్తామంటే ఇంకా ఇప్పుడల్లా అయితే రాము అని అంటాడు. దాంతో వస్తారా, అవునులేండి మీకు ఫారెన్లో బిజినెస్లు అవన్నీ చాలా ఉన్నాయంట కదా, అంటే మీరు చాలా బిజీ ఏమో అని అడుగుతుంది. అవును వస్తారా, నాకు ఒక్క నిమిషం కూడా తీరికుండదు అని చెప్తూ ఉంటాడు. దాంతో వస్తారా అవునా అని చెప్పి సైలెంట్గా ఉండడంతో రిషి, అలా ఉంటావేంటి, నువ్వు నాకు ఫ్రెండ్ అని చెప్పాను కదా నిన్ననే, అలాగే నిన్ను వసుధార అని అంత పొడవు పేరుతో పిలవడం కూడా నాకు నచ్చడం లేదు, వసు అని పిలవచ్చా అని అంటాడు. దాంతో వసుధార సరే అండి అని చెప్తుంది. ఇక రిషికి తను చదువుకున్న స్కూల్, అలాగే వాళ్ళు ఆటలాడుకున్న చోటు చిన్నప్పుడు అవన్నీ చూపిస్తూ ఉంటుంది. రిషికి చాలా సంతోషం కలుగుతూ ఉంటుంది. నిన్ను మొదట్లో ఏమో అనుకున్నాను, నీతో పాటు ఉంటే అస్సలు టైం తెలియడం లేదు, నువ్వు ఇలా నాకు ఊరు తిప్పి చూపిస్తూ ఉంటే చాలా సంతోషంగా ఉంది వస్తారా, ఇక్కడికి వచ్చి ఒక మంచి ఫ్రెండ్ని కలిశానన్న భావన అయితే నాకు కలిగిందని చెప్తాడు. దాంతో వసు అంత మాట అన్నారు సరేలేండి అని చెప్పి ఇంకా అలానే చూపిస్తూ ఉంటుంది. అంతలోనే ఇక పల్లెటూళ్ళలో ఇక పొలాలు గట్లన వాళ్ళందరూ చద్దన్నం తింటూ ఉంటారు కదా. ఇక చూసిన రిషికి ఏం అర్థం కాదు, ఏంటి వాళ్ళందరూ ఏం తింటున్నారు, ఆ ఉల్లిపాయ ఏంటి అని అడుగుతూ ఉంటే, ఇక్కడ పల్లెటూళ్ళలో పొలాలలో పనిచేసే వాళ్ళు పొద్దున్నే చద్దన్నం తెచ్చుకుంటారండి, దాంట్లో ఉల్లిపాయ కానీ పచ్చిమిరపకాయ కానీ నంచుకొని తింటే చాలా బాగుంటుంది, అలాగే ఆ ఫుడ్ చాలా బలం కూడా అని అంటుండడంతో, అవునా నేను ఎప్పుడూ అలాంటి ఫుడ్ తినలేదు, వసుధార మీ ఇంట్లో తింటారా అలా అని అడుగుతాడు. ఓ ఎందుకు తినము, మా నాన్న కూడా ఒక రైతే అని అంటుంది. దాంతో రిషి, అయితే రేపు నా కోసం అలా తీసుకొస్తావా సద్దన్నం ఉల్లిపాయ అని అంటాడు. దాంతో వస్తారా ఏంటండి రిషి గారు మీరు తినలేరు అని అంటుంది. ప్లీజ్ వస్తారా, వాళ్ళందరూ తింటుంటే నాకు కూడా తినాలనిపిస్తుంది, నీ ఫ్రెండ్ కోసం తీసుకొని రాలేవా అడుగుతాడు. దాంతో వస్తారా సరే రిషి అయితే రేపు తీసుకొస్తాను, రేపు మనం మళ్ళీ ఇక్కడే కలుద్దామని చెప్తుంది. ఇక నెక్స్ట్ డే వస్తారా రిషి కోసం ఇక ఒక టిఫిన్లో సద్దన్నం అలాగే ఉల్లిపాయ పచ్చిమిరపకాయనైతే తీసుకొస్తుంది. ఇక నెక్స్ట్ డే కూడా రిషి వసు అలా కలుసుకుంటారు. ఇక వస్తారా మీరు చెప్పినట్టు తీసుకొచ్చాను, కానీ నాకు భయం వేస్తుంది, మీరు తినగలరా అని అంటుండడంతో ఎందుకు భయం, వాళ్ళందరు తినంది నేను తినలేనా అని అంటాడు. దాంతో ఇక సరే ఏది ఇవ్వు నాకు త్వరగా తినాలనిపిస్తుంది అని చెప్పి ఇక ఆ సద్దన్నం నోట్లో పెట్టుకొని పచ్చిమిరపకాయనైతే కొరుకుతాడు. దాంతో ఇక రిషికి నోరంతా మండిపోతుంది. ఇక గట్టిగా కేకలు వేస్తూ ఉంటాడు, అమ్మ కారం కారం అని చెప్పి. ఇక వస్తారా అలా గట్టిగా అరవకండి, ఎవరన్నా చూస్తే ఏమనుకుంటారని అంటుంది. దాంతో రిషి ఇంత కారంగా ఏంటి పచ్చిమిరపకాయ కొరుకుంటే, అమ్మో నేను ఇంత కారం ఎప్పుడూ తినలేదు అని చెప్పి గోల చేస్తుంటే వస్తారా ఇదిగోండి ముందు ఈ వాటర్ తాగండి అని చెప్పి వాటర్ ఇస్తుంది. ఆ తర్వాత కూడా రిషి ఇక అమ్మో ఈ కారం ఇంకా పోలేదని అంటుండడంతో అంతలోనే వసుధార ఇక ఒక బెల్లం ముక్కనైతే కొరికి ఇస్తుంది. దాంతో రిషి అది తిని అమ్మ ఇప్పుడు కారం తగ్గింది, అయినా నీ దగ్గర బెల్లం ఎలా వచ్చింది అని అడుగుతూ ఉంటే నాకు ముందే తెలుసు ఇలాంటిది ఏదో జరుగుతుందని, అయినా మీరు ఎప్పుడు ఇంత కారం తినుండరు కదా, అందుకోసమే సేఫ్టీ కోసం తీసుకొచ్చాను అని అంటుండడంతో నువ్వు నిజంగా చాలా గ్రేట్ వసుధార అని అంటూ ఉంటాడు. దాంతో ఇక వసుధార నేను చెప్పాను కదా రిషి గారు తినలేరని అని అంటుండడంతో ఏంటి నేను ఇలా అరిచానని తినలేదని అంటున్నావా, చూస్తూ ఉండు ఇప్పుడు మొత్తం ఇలా తింటాను అని చెప్పి ఇక సద్దన్నం అలాగే ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కొరుక్కొని అన్నం అయితే తినేస్తాడు. దాంతో వసుధార కూడా ఆశ్చర్యపడిపోతుంది. ఫస్ట్ ముద్దకే అలా అరిచారు మళ్ళీ ఎలా తిన్నారు అని అంటుండడంతో అది ఫస్ట్ ముద్ద కాబట్టి అలా అరిచాను, ఇప్పుడంటే అలవాటైపోయింది అని చెప్తాడు. దాంతో ఇక వస్తారా అమ్మో మీరు భలే వారండి రిషి గారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక రిషి వస్తారా మేం రేపే బయలుదేరుతున్నాం, ఇక నీతో కలవడం ఇదే లాస్ట్ మీట్ అని అంటాడు. దాంతో వస్తారాకి ఏదోలా అనిపిస్తుంది. ఇక సడన్గా డల్ అయిపోతుంది. ఇక రిషి ఏంటి వస్తారా అని అంటుంటే ఏం లేదు మీతో ఈ నాలుగు రోజులు కలిసి ఊరు చూపిస్తూ మనం బాగా ఫ్రెండ్స్ అయ్యాం కదా, కాస్త ఏదోలా ఉంది అని అంటుండడంతో రిషి నాకు కూడా అలానే ఉంది, కానీ ఏం చేయాలి బిజినెస్ అవన్నీ చూసుకోవాలి కదా, సరే వస్తారా అయితే నీ ఫోన్ నెంబర్ ఉంటే నాకు ఇవ్వు, అప్పుడప్పుడు నేను నీకు కాల్ చేస్తాను అని చెప్పి అంటాడు. దాంతో వస్తారా సరే అండి నా ఫోన్ నెంబర్ తీసుకోండి అని ఫోన్ నెంబర్ ఇస్తుంది. ఆ తర్వాత రిషి సరే అని చెప్పి అక్కడి నుంచి ఇంటికైతే వెళ్తాడు. ఆ తర్వాత వాళ్ళ తాతయ్య నాన్న రిషి నువ్వు మళ్ళీ ఎప్పుడు వస్తావు నాన్న నిన్ను ఇంకెప్పుడు చూస్తానో అని అంటుండడంతో ఎందుకు తాతయ్య అసలు మీరు కూడా ఇక్కడ మాతో పాటు ఫారెన్ వచ్చేయచ్చు కదా, అక్కడ ఎంత బాగుంటుంది లైఫ్ అని అంటుండడంతో అక్కడికి వచ్చి నేనేం చేస్తాను రిషి, ఇక్కడంటే నాకు తెలిసిన వాళ్ళందరూ ఉంటారు, వాళ్ళతో మాట్లాడుతూ నాకు టైం గడిచిపోతుంది. ఆ ఫారెన్లో మీ పనుల్లో మీరు బిజీగా ఉంటారు, నేను నేను ఎవరితో మాట్లాడాలి, నన్ను ఎవరు పట్టించుకుంటారు, అందుకే నా శేష జీవితాన్ని నేను ఇక్కడే గడుపుతాను. కానీ మీరు మాత్రం నాకు రోజు ఫోన్ చేయాలి, వీడియో కాల్లో మాట్లాడాలని అంటుండడంతో తప్పకుండా తాతయ్య అని చెప్పి చెప్తాడు. ఆ తర్వాత రిషి వస్తారా నెంబర్ని అయితే సేవ్ చేసుకోకపోవడంతో ఇక వస్తారా నెంబర్ అయితే పోతుంది రిషి దగ్గర కాంటాక్ట్స్లో నుంచి. దాంతో ఇక రిషి అది గమనించుకోడు ముందుగా. ఆ తర్వాత వాళ్ళు నెక్స్ట్ డే ఫారెన్కి అయితే వెళ్ళిపోతారు. ఇక వస్తారా మాత్రం ఏదోలా కాస్త బాధపడుతూ ఉంటుంది. ఆ తర్వాత రిషి అక్కడికి వెళ్ళడం, మళ్ళీ తను తన లైఫ్ని అయితే స్టార్ట్ చేస్తాడు. ఇక ఆఫీస్కి అదంతా వెళ్ళడం, తన ఫ్రెండ్స్తో కలవడం అదంతా. ఆ తర్వాత రిషికి కూడా ఒక నాలుగు రోజులు పోయాక ఏదో మనసులో బాధగా అనిపిస్తుంది. దాంతో మామ్ డాడ్ నాకెందుకో తాతయ్య వాళ్ళ ఊరు నుంచి వచ్చిన తర్వాత బాధగా అనిపిస్తుంది, ఎందుకంటారు అని అంటుండడంతో నువ్వు ఎవరినైనా మిస్ అవుతున్నావేమో నాన్న, అలాగే ఆ ఊరు నీకు నచ్చింది కదా అని అంటారు. దాంతో అవును నిజంగానే మీరు చెప్పినట్టు నేను ఎవరినో మిస్ అవుతున్నాను అని చెప్పి వస్తారని గుర్తుకు తెచ్చుకుంటారు. అవును కదా వసుధారని మిస్ అవుతున్నాను, తను గుర్తొస్తుంది, ఒకసారి కాల్ చేద్దామని కాంటాక్ట్స్ మొత్తం చూస్తాడు. దాంతో వసుధార నెంబర్ సేవ్ చేసుకోకపోవడంతో రిషి అయితే ఇక అర్థం కాదు, అయ్యో వసుధార నెంబర్ నేను సేవ్ చేసుకోలేదు, ఇప్పుడు వసుధార నెంబర్ ఎవరిని అడిగి తెలుసుకోవాలి, సత్తిగారితో అడగనా, వద్దు బాగుండదు, సత్తిగారితో అలా వసుధార నెంబర్ తీసుకో అని చెప్పడం ఎలా, ఏం చేయాలి, వసుధారతో ఎలా మాట్లాడాలి, వసుధార నా గురించి అక్కడే ఆలోచి తను కూడా ఆలోచిస్తూ ఉంటుందా, ఒకవేళ నేను ఫోన్ చేయలేదని నన్ను తప్పుగా అపార్థం చేసుకొని ఉంటుందా అని చెప్పి అలానే ఇక ఆలోచిస్తూ ఉంటాడు. అక్కడ వస్తారా కూడా రిషి నా నెంబర్ తీసుకున్నాడు, ఒక్కసారి కూడా ఫోన్ చేయలేదు, అయినా నేను ఎందుకు గుర్తుంటానులే, పల్లెటూరు అమ్మాయిని, అక్కడికి వెళ్ళాక తన బిజినెస్ పనులు తన ఫ్రెండ్స్ వాళ్ళందరితో బిజీ అయిపోయి ఉంటాడు, అయినా నన్ను గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది, అయినా నేను ఎవరినని గుర్తు పెట్టుకుంటాడు అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక రిషికి ఏ పని చేస్తున్నా వస్తార మాటలే గుర్తుకొస్తూ ఉంటాయి. దాంతో రిషి చాలా డిస్టర్బ్ అయిపోతూ ఉంటాడు. ఏంటి అమ్మాయి నాకు పదే పదే గుర్తొస్తుంది, అయినా తనతో నేను ఒక ఫోర్ డేసే కలిసి ఉన్నాను, అయినా ఇంతలా గుర్తొస్తుంది ఏంటి అని చెప్పి ఇక చాలా బాధపడుతూ డల్ అయిపోతాడు. దాంతో ఇంట్లో వాళ్ళ మామ్ డాడ్ కూడా ఏంటి నాన్న ఎందుకు అలా యాక్టివ్గా ఉండేవాడివి డల్ అయిపోయావు, ఏమైంది నీకు ఊరి నుంచి వచ్చినప్పటి నుంచి అని అడుగుతూ ఉంటే ఏం లేదని చెప్తూ ఉంటాడు. ఇక వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా కలవడం మానేసి ఇక వస్తార గురించి ఆలోచిస్తూ ఉంటాడు. దాంతో ఇక వాళ్ళ ఫ్రెండ్స్ ఏంట్రా చూస్తుంటే అక్కడ ఊర్లో ఎవరినైనా ప్రేమించావా ఏంటి, ప్రేమలో పడితేనే ఇలా ఉంటారని అంటారు. దాంతో రిషి ప్రేమ నా లైఫ్కి అవన్నీ సెట్ అవ్వరా అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక వస్తారా అయినా ఎందుకు గుర్తొస్తుందని రిషికి అయితే అసలు ఏం అర్థం కాదు. ఆ తర్వాత రిషి వాళ్ళ డాడ్కి బెస్ట్ ఫ్రెండ్ అయిన ఇక సుధాకర్ కూతురు ఏంజెల్ అయితే ఉంటుంది. ఆ ఏంజెల్ని రిషికిచ్చి పెళ్లి చేయాలని చిన్నతనం నుంచి అయితే అనుకుంటారు. ఇక అలాగే రిషి కూడా బిజినెస్ చూసుకుంటూ ఉండడంతో సుధాకర్ రిషి వాళ్ళ డాడ్ని కలిసి, మా అమ్మాయిని మీ అబ్బాయికి ఇస్తామని మాట ఇచ్చావు, ఇప్పుడు మా అమ్మాయి చదువు అయిపోయింది, రిషి కూడా బిజినెస్లో స్థిరపడ్డాడు, ఇంకా ఎందుకు వాళ్ళిద్దరికి పెళ్లి చేసేస్తే మన బాధ్యత తీరిపోతుంది కదా అని చెప్పడంతో ఇక రిషి వాళ్ళ డాడ్ అవును నువ్వు చెప్పింది కరెక్టే, ఈ విషయం గురించి నేను రిషితో మాట్లాడతానని అంటాడు. దాంతో ఇక రిషితో సాయంత్రం, నాన్న రిషి నీతో ఒక ఇంపార్టెంట్ విషయం గురించి మాట్లాడాలని అంటాడు. దాంతో ఏంటి డాడ్ అని అడుగుతుంటే, అదే సుధాకర్ కూతురు ఏంజెల్ ఉంది కదా, చిన్నతనం నుంచి మీ ఇద్దరికి మేము పెళ్లి చేయాలని అనుకున్నాం, ఆ విషయం గురించి అని అంటుండడంతో రిషి ఏంటి డాడ్ అప్పుడు పెళ్ళేంటి అని అంటుండడంతో, ఏంటి రిషి ఇలా అంటున్నావు, ఇన్ని రోజు సైలెంట్గానే ఉన్నావు కదా, చూస్తుంటే ఎవరినైనా లవ్ చేసావు అని అంటుంటే లవ్వా అదేం లేదు డాడ్ అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక వాళ్ళ మామ్ డాడీ ఏమైంది రిషికి, ఊరి నుంచి వచ్చినప్పటి నుంచి ఇలా అయిపోయాడు, అసలు ఏదో ఉంది అది తెలుసుకోవాలని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఫ్రెండ్స్ ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.